అందరికీ hi, welcome back to Swahari channel. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో లాంగ్ వీడియోస్లో festival vlogs, travel vlogs, temple vlogs, back to back comedy videos ఉంటాయి. మెయిన్ నా ఛానల్ ఇంటెన్షన్ వచ్చేసి కామెడీ స్కిట్స్ ఉంటాయి. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా శారీ నెక్ సెట్ నచ్చితే మీరు శారీ బాగుంది అని లేదా నెక్ సెట్ బాగుంది అని కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే డీటెయిల్గా ఒక షార్ట్ పెడతాను. అలాగే ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడ తీసుకున్నానో కూడా ఆ షార్ట్లోనే చెప్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి 27th April vlog. Morning 5 o'clockకి అల్వాల్ నుండి సిరిసిల్లాకి వెళ్తున్నా. 27th April 108 కుండీల యజ్ఞం అగ్రహారంలో ఉందని చెప్పాను కదా, అక్కడికే వెళ్తున్నాం. ఉదయం 8 గంటలకు యజ్ఞం స్టార్ట్ అవుతుందని మామయ్య గారు చెప్పారు. అందుకే ప్రొద్దున్నే 5 o'clockకి ఇంకా ఇంటి నుండి బయలుదేరాము. మేము సిరిసిల్లాకి 7:30 వరకు చేరుకున్నాం. ఇంటి దగ్గర ఫ్రెష్ అప్ అయి మా టెంపుల్లో ఆ నర్మదేశ్వర స్వామిని దర్శించుకొని ఇంకా అక్కడ నుండి అగ్రహారంలో జరుగుతున్న 108 కుండీల యజ్ఞానికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆ ప్రాంగణమంతా భక్తజనులతో కిటకిటలాడుతుంది. ఇక్కడ మధ్యలో ఓం స్వస్తిక్ ఇంకా శంకు చక్రాలతో పూలతో అలంకరించారు. ముందు రోజు కలశయాత్ర కూడా జరిగింది మరియు దీపయజ్ఞం కూడా చాలా బాగా జరిగింది. మేము ముందు రోజు వెళ్ళలేకపోయాము. ఇక్కడ స్టేజ్ పైన 108 కలశాలు ఇలా అలంకరించారు. అలాగే ఆ గాయత్రి దేవి ఫోటో, గురువుగారి ఫోటో, మాతాజీ మరియు అఖండ జ్యోతి ఫోటోని అలంకరించారు. జ్యోతి ప్రజ్వలన చేసి ముందుగా 5 కలశాలకి పూజ చేసి యజ్ఞం స్టార్ట్ చేశారు. ఒకవైపు 54 కుండీలు, ఇంకోవైపు 54 కుండీలు, ఇలా 108 కుండీలను ఏర్పాటు చేశారు. ఈ 108 కుండీల యజ్ఞాన్ని జరిపించిన ప్రముఖ వ్యక్తుల్లో మా మామయ్య గారు కూడా ఒకరు. ఈ యజ్ఞం 9 గంటలకు స్టార్ట్ చేశారు. ఇంకా యజ్ఞం మొత్తం అయిపోయేసరికి 1 o'clock అయ్యింది. యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తాము తెచ్చుకున్న మంగళహారతుల్లో ఆ దేవికి హారతి ఇచ్చి ఇంకా పూర్ణాహుతి చేశారు. యజ్ఞం పూర్తయిన తర్వాత అన్నప్రసాదం స్వీకరించి అక్కడి నుండి వేములవాడ దగ్గరే అని చెప్పేసి ఇంకా వేములవాడకి మా చిన్న అత్తయ్య, నేను, మా వారు, మా చిన్న కొడుకు వేములవాడకి వెళ్ళాము. అక్కడ రాజన్న దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ అల్వాల్కి రిటర్న్ అయ్యాం. మధ్యలో డిన్నర్ చేసి ఇంటికి వచ్చాము. ఇలా మా డే గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.